అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆ పార్టీ విద్యార్థి విభాగం నాయకులతో సమావేశమయ్యారు. ఒక్క 2 నెలల కిందట ఆయన ఆ పార్టీ యువజన విభాగం నాయకులతో సమావేశమయ్యారు. నిన్న విద్యార్థి విభాగం వాళ్ళతో సమావేశమయ్యారు. సో ఈ మీటింగ్ అజెండా ఏమిటంటే ప్రభుత్వ ఫెయిల్యూర్స్ని చెప్పడం, అలాగే విద్యార్థి విభాగం ఎటువంటి రోల్స్ పోషించాలి, ఎంత కీలకంగా ఉండాలి, పార్టీలో వాళ్ళకి ఇవ్వబోయే ప్రాధాన్యత ఏంటి, ఎంత చైతన్యంగా ఉండాలి అనేది దిశానిర్దేశం చేశారు. అయితే ఇక్కడ పార్టీ పరంగా మనకి వచ్చిన ఒక సమాచారం ఏంటంటే, యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన కొంచెం కొత్తగా బాగుంది. అంటే పార్టీలో వచ్చే ఎన్నికల్లో దాదాపుగా 50% సీట్లు యువ నాయకులకే ఇవ్వాలి. అంటే విద్యార్థి దశ నుంచి వచ్చిన వాళ్ళకి, లేదా యువజన విభాగంలో కీలకంగా పనిచేసిన వాళ్ళకి, లేదా ఆ పార్టీలో పెద్ద సీనియర్ నాయకుల వారసులకు కావచ్చు. ఆల్రెడీ వారసులు అంటే మనకు తెలుసు, దాదాపుగా 10 మంది నాయకులు. పేర్ని నాని గారు వారసుడు రెడీ అయ్యారు, లాస్ట్ ఎలక్షన్ కంటెస్ట్ చేసి ఓడిపోయాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వారసుడు మోహిత్ రెడ్డి లాస్ట్ ఎలక్షన్ కంటెస్ట్ చేసి ఓడిపోయాడు. భూమన కరుణాకర్ రెడ్డి గారు వారసుడు అభినయ్ రెడ్డి యాక్టివ్గా ఉన్నాడు, తిరుగుతున్నాడు. అటువైపు శ్రీకాకుళంలో చూసుకుంటే ధర్మాన వాళ్ళ వారసులు, తమ్మినేని వాళ్ళ వారసులు, బొత్స వాళ్ళ వారసులు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీలో వారసులు సిద్ధమయ్యారు, ఆల్రెడీ యాక్టివ్గానే ఉన్నారు. వీళ్ళతో పాటు ఇటువంటి వాళ్ళు ఒక 15 మంది ఉన్నారు పార్టీలో. అంటే సీనియర్ లీడర్స్ తాలూకు వారసులు, వాళ్ళకి ప్రయారిటీ ఇస్తూనే, అలాగే ఇతర కొన్ని నియోజకవర్గాల్లో కొత్త తరాన్ని ఎంకరేజ్ చేసే క్రమంలో ఈ యువజన విభాగంలో అండ్ విద్యార్థి విభాగంలో బాగా పనిచేసిన నాయకులకి సీట్లు ఇవ్వబోతున్నారన్నమాట. సో దానికి సంబంధించి ఆల్రెడీ ఇంటర్నల్గా ఆ పార్టీ ఒక సర్వే నిర్వహిస్తోంది. ఇంటర్నల్గా యాక్చువల్ ఆ పార్టీ ఎప్పటికప్పుడు సర్వేలు చేస్తారు, రకరకాల అంతర్గత అంశాలను తెలుసుకుంటూ ఉంటారు కదా. ఈ నేపథ్యంలోనే కొన్ని నియోజకవర్గాల్లో నాయకత్వ మార్పు చేయాలంటే ఎక్కడ ఎవరికి ఇస్తే బెటర్. ఉదాహరణకి గుంతకల్ ఉంది, గుంతకల్ కాన్స్టిట్యున్సీకి నైరుతి రెడ్డి గారు ఉన్నారు. సో అలా కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నారన్నమాట. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే, ఒక 1 year లేదా 1.5 year వీళ్ళని అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసి ఒక సంవత్సరంన్నర తర్వాత అంటే 2027 మిడ్లో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర మొదలవుద్ది. ఆ టైంకి వీళ్ళల్లో ఎంతమంది నాయకులు పనికొస్తారు, ఎవరు పనికిరారు అనేది జల్లెడ పడతారు. జల్లెడ పట్టి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 75-80 మందిని గుర్తిస్తారు పార్టీ పరంగా. గుర్తించి వాళ్లకు ఆ పాదయాత్ర నిర్వహణ బాధ్యతలు అప్పచెప్తారంట. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర నిర్వహణ బాధ్యతలన్నీ వాళ్ళకి అప్పచెప్తారంట. సో వాళ్ళు దానిలో సక్సెస్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలోనే కొంతమంది అభ్యర్థులను ప్రకటించబోతున్నారు.
ఈ కొత్త అభ్యర్థులు, కొత్త నాయకత్వం ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాదయాత్ర జరుగుతున్నప్పుడే ప్రకటించేస్తారు. సో ఈలోగా వాళ్ళకు పనితీరు ఇంటర్నల్గా సమాచారం ఇచ్చి మీరు కీలకంగా వర్క్ చేయండి, మీకు అవకాశం ఉంది అని చెప్పి కొంతమందిని ఎంకరేజ్ చేస్తున్నారు. అలా ఎంకరేజ్ చేసి వచ్చే ఎన్నికల్లో గుర్తిస్తారు. ఇది పార్టీ పరంగా ఒక రకంగా మంచి నిర్ణయం అనుకోవచ్చు. అయితే ఇక్కడ నా అబ్జెక్షన్ ఒకటే, వైసీపీకి వచ్చేసరికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీ నాయకులు కావచ్చు, ఎందుకు ఓడిపోయాము, మనం ఏం చెప్పడం వల్ల ఓడిపోయాము, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న తప్పులేంటి, ఇవన్నీ కూడా నిజాల్లోకి రావాలి. ఉదాహరణకు నిన్న విద్యార్థి విభాగం మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో కూడా అదానీ డేటా సెంటర్ మనమే తెచ్చాము, చంద్రబాబు గారు మన క్రెడిట్ చోరీ చేశారు. యాక్చువల్గా అక్కడ జరుగుతున్నది విద్యార్థి విభాగం మీటింగ్. విద్యార్థి విభాగం అంటే వాళ్ళు యంగ్ జనరేషన్ లీడర్స్, వాళ్ళ దగ్గర కూడా అబద్ధం ఎందుకు చెప్పడం? ఇప్పుడు అదానీ డేటా సెంటర్ ఎప్పుడు వచ్చింది తెలీదా? 2018 నవంబర్లో, 2019 జనవరిలో అదానీ గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలిసి 70,000 కోట్లతో విశాఖపట్నంలో డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి ప్రపోజల్ రెడీ చేశారు. 2019 ఫిబ్రవరి 14, 15 తేదీల్లో అనుకుంటా ఈ డేటా సెంటర్కి సంబంధించి భూమి పూజ, శంకుస్థాపన, సారీ భూమి పూజ కూడా జరిగిందనమాట. సో వీళ్ళకి తెలుసు కదా, అయినా సరే వీళ్ళ దగ్గర కూడా ఈ ఇంటర్నల్ మీటింగ్లో, ఈ కీలకమైన విభాగం మీటింగ్లో కూడా అదే సొల్లు చెప్తే ఎట్లా? మనమే చేశాము, డేటా సెంటర్ మన హయాంలోనే వచ్చింది, మనమే దాన్ని లేపాము, సో మన క్రెడిట్ని చంద్రబాబు గారు కొట్టేస్తున్నారంటే అసలు ఎవరి క్రెడిట్ ఎవరు కొట్టేస్తున్నారు? సో నేను ఇక్కడ చెప్పేది ఒకటే, ఫేక్ మాటలు వదిలేయండి, పార్టీ పరంగా మోటివేట్ చేయండి, పార్టీ పరంగా పబ్లిక్ని ఎలా యాక్టివేట్ చేయాలి, పబ్లిక్ని ఎలా పార్టీ వైపు తిప్పుకోవాలనే విధంగా మోటివేట్ చేయొచ్చు తప్ప ఈ ఫేక్, ఈ అసత్యాలు వాళ్ళకు కూడా చెప్పడం వలన ఆ జనరేషన్ కూడా పాడైపోద్ది. ఇంకా ఆ జనరేషన్ పాడైతే పార్టీని ఇంకా 30-40 ఏళ్ళు ఎవరు బాగు చేయలేరు. Thank you.